Hi guys, Instagram and యూట్యూబ్లో ఒకే ఒక టాపిక్ ట్రెండ్ అవుతుంది కదా, ఆ five snap story. దాని తాలూకు నేను ఒక పెద్ద చేంజ్ అండ్ ఒక పెద్ద రిలీఫ్ అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే వచ్చాయి ఆ వీడియోకి రియాక్ట్ అవుతూ, దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా మీరైతే స్టోరీ తెలియపోతే ఈ ఫైవ్ snap story ఏంటంటే, ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది త్రీ జీరో వన్ డైరీస్ అని. అందులో ఒక డిస్కషన్ జరుగుతూ జరుగుతూ సో అండ్ సో వాళ్ళు ఎలా బ్రేకప్ అయ్యారు అనే డిస్కషన్లో భాగంగా మనకు స్టోరీ బయటకు వచ్చింది. అది మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి చూడటమే కరెక్ట్ అనిపిస్తుంది. బట్ బ్రీఫ్ డిస్కషన్ అయితే ఇస్తాను. ఆ ఛానల్ పేరు అయితే త్రీ జీరో వన్ డైరీస్. అందులో డీప్ డిస్కషన్ అయితే జరుగుద్ది. బట్ బ్రీఫ్గా ఏంటంటే, ఒక ఇద్దరు లవర్స్ అయితే ఉంటారు, అమ్మాయి అబ్బాయి. బట్ వాళ్ళిద్దరికీ కుదరక బ్రేకప్ అయ్యి వెళ్ళిపోతారు. సో అమ్మాయి ఇంకా విడిపోయాక మూవ్ ఆన్ అయిపోద్ది, మనోడైతే మూవ్ ఆన్ కాడు. బట్ వన్ ఫైన్ డే మనోడికి ఆ అమ్మాయి ఫోన్ నుంచి కొన్ని స్నాప్స్ అయితే వస్తాయి. ఆ స్నాప్స్ ఏంటంటే కొత్త లవర్తో బ్లో జాబ్ అయితే చేస్తూ ఉంటుంది. సో ఇది ఒక కాంట్రవర్సీ ఆల్ టాపిక్ అయింది. ఏంటంటే ఇప్పుడు ఆ బాయ్ సిచ్యువేషన్ ఏంటి, వాడు ఎలాగా ట్రామాలోంచి బయటకు వచ్చాడు, వాడికి ఎంత నరకం కనిపించిందో తెలియదులే కానీ ఇది బయటకు వచ్చిన కాడ నుంచి బాయ్స్ అందరూ కూడా ఒక ట్రాన్స్లోకి అయితే వెళ్ళిపోయారు. చూసిన మ్యాక్సిమం మెంబర్స్ మా ఫ్రెండ్స్లోనే అరే ఏమవుతుందిరా అంటే చూసి తట్టుకోలేకపోతున్నాం అండ్ చూశాక మా వల్ల కావట్లేదు అనే ఫీలింగ్లో అయితే ఉండిపోయారు. అంత ట్రామాకి అయితే గురైపోయారు. టు బీ ఫ్రాంక్, నాకే నిద్ర పడలేదు. యా సారీ ఫర్ that, నాకే నిద్ర పట్టలేదు, అంత ట్రామాలోకి వెళ్ళిపోయాం. అసలు వాడు అంత పెయిన్ ఎలా భరించుంటాడో. ఎవరైనా కూడా ఒకళ్ళని కావాలనే లైఫ్లో తెచ్చుకుంటారు కదా. ఇఫ్ మనోడు అంతలాగా చేసిన తర్వాత ఆ ట్రామా నుంచి బయటికి రాగలిగాడా, అసలు బతికే ఉన్నాడా, అసలు ఇప్పుడు వాడికి ఆ లవ్ మీద ఒపీనియన్ ఏంటి, ఎలాగున్నాడు, ఎక్కడున్నాడు అనేది పెద్ద డిస్కషన్. ఇదంతా తెలియాలంటే మనం ఆ యూట్యూబ్ ఛానల్లోనే రిక్వెస్ట్ చేయాలి, త్రీ జీరో వన్ డైరీస్. మీరు కూడా అక్కడికి వెళ్ళి కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మన ఛానల్లో మనం చేసిన వీడియోకి వచ్చిన బిగ్గెస్ట్ కామెంట్స్ ఏంటో కూడా చూద్దాం. మనకైతే కొన్ని కామెంట్స్ పాజిటివ్గా వచ్చాయి, కొన్ని అయితే నెగిటివ్గా వచ్చాయి, అవి కూడా చూద్దాం. ఫస్ట్ కామెంట్ ఏంటంటే ఒక సిస్టర్ చేసింది, బ్రో ఇది చూసిన అమ్మాయిగా నాకే నేను తట్టుకోలేకపోతున్నాను, ఆ అబ్బాయి ఎలా భరించుంటాడు, అండ్ చూసిన మీకు నిద్ర పడుతుందా అని ఫస్ట్ కామెంట్ వచ్చింది. సెకండ్ కామెంట్ కూడా ఒక అమ్మాయి పెట్టింది, బ్రో అమ్మాయిలు అందరూ ఇలాగైతే ఉంటారు, భలే ఇలా చేసే వాళ్ళ వల్ల అందరు అమ్మాయిల్ని ఇలా అనొద్దు అంటుంది, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి. మూడోది అయితే ఒక అబ్బాయి చేశాడు, బ్రో ఈ జనరేషన్లో పుట్టడమే మన తప్ప. అండ్ ఇంకొక అబ్బాయి కూడా చేశాడు, బ్రో ఈ జనరేషన్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. ఈ ఫోర్ కామెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. నేను కూడా అన్నా కదా ఒక బిగ్గెస్ట్ ఇనిషియేషన్ తీసుకుందామని. అయితే మన యూట్యూబ్ ఛానల్ నుంచి మన టెలిగ్రామ్లోకి వచ్చి మీకు ఇలాంటి బ్రేకప్ స్టోరీస్ ఉన్నా ఆర్ Kind of videos eighteen plus వీడియోకి మీరు ఎడిక్ట్ అయిపోయినా ఆర్ ఇంకేదైనా బ్యాడ్ హ్యాబిట్స్ are broken అయ్యి ఆ ట్రామాలోంచి బయటికి రాకపోయినా మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. మీకు పెయిడ్ సెక్షన్స్ తీసుకుంటాము ఆర్ మీరు మారటానికి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయితే చేస్తాము. మీకంటూ ఒక తోడు, మీకంటూ ఒక పీపుల్ ఉన్నారు సర్టెన్ సజెషన్స్ మరియు హెల్ప్ చేయడానికి, ఆ ట్రామా నుంచి బయటికి రావడానికి ఈ ఇనిషియేషన్ అయితే నేను తీసుకున్నాను. మీరైతే కిందన్న ఇన్స్టాలో మీరు మెసేజ్ చేయొచ్చు, సో అండ్ సో టైంకి అండ్ సో అండ్ సో సిచ్యువేషన్లో ఉన్నాను. లేదు మీకు నిజంగా అంత బ్రోకెన్ స్టోరీ ఉంది are me friend అంత బ్రోకెన్ స్టోరీ ఉందంటే మనం యూట్యూబ్లో కూడా పెడతాము ఆ స్టోరీని. సో మీరు అది మాకు చెప్పడానికి ధైర్యం చేసినా పర్లేదు ఆర్ మెసేజ్ చేసినా పర్లేదు, మేము ఆ స్టోరీని అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడతాము. మీరు అనుకోవచ్చు మీకు ఇనిషియల్గా సబ్స్క్రైబర్స్ ఇంతే మంది ఉన్నారని. యా, సబ్స్క్రైబర్స్ అయితే ఇనిషియల్గా ఇంతే ఉన్నారు, బట్ అప్ గ్రోయింగ్ ఛానల్ అయిద్దని అయితే నాకు నమ్మకం ఉంది. సో దీని పేరు కూడా అందుకనే Mycan talks hundred K అని పెట్టాను. ఖచ్చితంగా హండ్రెడ్ కే రీచ్ అయ్యే వరకు పోరాడుతూనే ఉంటాను. బట్ దానికి మీ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబర్స్ లిస్ట్ కూడా చాలా అంటే చాలా కావాలి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకైతే ఒక కైండ్ ఆఫ్ బూస్ట్ని అయితే ఇస్తూ ఉంటుంది. అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మరియు వాచ్ అవర్స్ కూడా చాలా అంటే చాలా అవసరం ఉంది. సో మన వీడియోలో, మన యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే కంటెంట్ ఉంది, అది మూవీస్ సంబంధించింది ఉంది. సో ఈరోజే డిసైడ్ అయ్యాను ఆల్రౌండ్గా అన్ని సైడ్స్ నుంచి కంటెంట్ కూడా చేద్దామని. దానికి మీ సపోర్ట్ అండ్ మీ సజెషన్స్ కూడా కావాలి, మీరు ఏమంటారు అని. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. అక్కడ హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో అయితే నేను అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి eighty to ninety percent discount ఉండే ప్రోడక్ట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకసారి జాయిన్ అయిపోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో చెప్పాను కదా, మీకంటూ ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసి హెల్ప్ అవుతానికి నేనైతే సపోర్ట్ ఇస్తూ ఉంటాను. మీరైతే పెయిడ్ కాల్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే గైస్, మీకోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ ట్రామాని ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు అయితే మాకు చెప్పుకోవచ్చు. ఈవెన్ ఒరిజినల్ ఐడి నుంచి అయినా ఫేక్ ఐడి నుంచి అయినా మేమైతే మీకు ఆల్వేస్ సపోర్టివ్గా ఉంటాం.